Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేద్దామని రాజగోపురం దగ్గరికి వచ్చామండి. మేము దేవుడి దర్శనం చేసుకొని మేము త్రీ అవర్స్లో అయిపోతుంది, త్రీ ఫోర్ అవర్స్లో అన్నారండి దర్శనానికి వెళ్ళేసి వచ్చిన వాళ్ళు. అందుకని చెప్పి మేము వెళ్ళాము. దర్శనం చేసుకొని వచ్చేపాటికి సెవెన్ అవర్స్ పైన పట్టింది. ఇక అక్కడ టిఫిన్ తినేసి మేము టెన్ లెవెన్ పైన అవుతుందండి time, eleven thirty five eleven forty అవుతుంది. మా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామండి. ఇంకా ఇక్కడ మా ఫ్రెండు వాళ్ళ పిల్లలు మా బాబు నేను వెళ్ళామన్నమాట. ఇంకా మేము స్టార్ట్ చేసాము. టిఫిన్ తినేసి స్టార్ట్ చేసేందుకు పిల్లలకి అయితే నిద్ర వస్తుంది. ఇక స్లోగా తిరుగుదాము అని చెప్పేసి స్లోగా వెళ్తున్నామండి మేమైతే. ఇక మాకు గిరి ప్రదక్షిణ ఎన్ని గంటలు పట్టింది అని చెప్పి నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక మేము చేసింది ఏమంటే రెండు ఒకే రోజు చేసాం కాబట్టి మాకు చాలా లేట్ అయిందనమాట గిరి ప్రదక్షిణ. మామూలుగా పౌర్ణమి రోజు చేస్తే శ్రేష్టం అండి గిరి ప్రదక్షిణ అందరూ అంటుంటారు. అందుకని చెప్పేసి మేము గిరి ప్రదక్షిణ వెళ్ళాము. కానీ ఏమో తెలియదు, స్వామి దర్శనానికి కూడా తీసుకెళ్లారు. దర్శనం అయితే లేట్ అయినా కానీ చాలా సూపర్గా దర్శనం అయిందండి. మాకు కాళ్ళ నొప్పులను కూడా అనిపించట్లేదు. ఇక గిరి ప్రదక్షిణ నైట్ లెవెన్ అవుతుందండి. అప్పటికి కూడా చూడండి మార్నింగ్ తెల్లవారుతుంటే కూడా జనాలు వస్తూనే ఉన్నారండి. ఎంత ఇది లేదంటే ఎంత మహిమ లేనిది వస్తారు చెప్పండి. గిరి ప్రదక్షిణ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో మనము ఎండింగ్ కూడా అంటే ముగిచ్చేది కూడా అక్కడే వచ్చి ముగించాలంటండి. మనం ఒక చోట స్టార్ట్ చేసి ఒక చోట ముగించకూడదంటండి. వాయులింగము, ఈశాన్యలింగము, నైరుతి లింగము అన్నీ ఉంటాయి. కానీ మేము లింగాలు అనేది ఒక్కొక్కటి వీడియో తీసానండి. ఎందుకంటే నైట్లో ఇక్కడ మాకు దర్శనం చేసేదే లేట్ అయిపోయింది కదండి. ఇక ఇంకా మొత్తం గోపురాల లోపలికి వెళ్ళేసి రావాలంటే లేట్ అవుతుందని చెప్పి నేను బయటనే కొన్ని అయితే బయట అంటే లాక్ వేసేస్తున్నారు, లోపలికి వెళ్ళలేదు. నేను ఇంకొక రోజు వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో షూట్ చేస్తానండి. ఓన్లీ గిరి ప్రదక్షిణకి వెళ్దాం అనుకుంటున్నాను, వెళ్ళినప్పుడు షూట్ చేస్తాను. ఇక మేము నడుచుకుంటూ వస్తూ నేనైతే వీడియో అనేది షూట్ చేశానండి. ఇంకా అక్కడ ఒక పెద్ద ఆయన ఈ ఈశ్వరుడిది, ఈశ్వర స్వామిది ఒక ఫోటో అనేది ఎంత బాగా డ్రాయింగ్ చేశాడంటే సూపర్గా ఉన్నిందండి. అందుకని చెప్పి షూట్ చేశాను. ఇక ఇక్కడ చూడండి గంగాదేవి జుట్టులో ఎంత బాగా డ్రాయింగ్ చేశారో. ఇక చాలామంది అక్కడ ఎంత వీలైతే అంత ఆయన వేసిన డ్రాయింగ్ చూసి అమౌంట్ అనేది వేస్తున్నారు. ఇక మేము కూడా మాకు మనసు తోసినంత వేసామండి. ఇక నడుచుకుంటూ వస్తున్నామండి. పిల్లలు కాలేదంటున్నారు. ఒక్కొక్క చోట half an hour one hour కూడా మేము కూర్చొని రెస్ట్ తీసుకొని మేమైతే వచ్చాము.
ఇంకా అక్కడక్కడ చాలా లోపలికి అంటే ఓన్లీ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు వాళ్ళకేం ఎక్కువసేపు అంటే మేము క్యూలో ఉన్నాము కాబట్టి మాకు ఇంకా టిఫిన్ తినేసి వచ్చేళ్ళకి పిల్లలకి నిద్ర వస్తుంది కాబట్టి మేము గుడి లోపలికి వెళ్ళలేకపోయామండి. ఇక ఓన్లీ గిరి ప్రదక్షిణ మాత్రం చేసుకుంటూ వచ్చేసాము. కానీ ఒకటి రెండు చోట్ల అలా రోడ్డు సైడే ఉన్న వాటిలోకి వెళ్ళానన్నమాట దేవుడి దగ్గరికి. ఇక చాలా అయితే చాలామంది వస్తారండి. నేను చెప్పడం ఏంటంటే మీరు వెళ్ళారంటే ఓన్లీ దర్శనానికన్నా వెళ్ళండి, లేదంటే ఓన్లీ గిరి ప్రదక్షిణకి వెళ్ళండి. మీకు రెండు అంటే దేవుడి దర్శనం గిరి ప్రదక్షిణ రెండు కావాలంటే పౌర్ణమి రోజు కాకుండా మిగతా రోజుల్లో వెళ్ళొచ్చండి. అంటే మనకు ఓన్లీ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా శ్రేష్టమండి. వయసు అయిపోయిన వాళ్ళు వాళ్ళు ఎక్కువ, చిన్నపిల్లలు మంత్స్ బేబీని కూడా ఎత్తుకొని వాళ్ళు కూడా వచ్చి చుడుతున్నారండి. కాళ్ళు అంటే వికలాంగులు కూడా చుడుతుంటే నాకైతే ఇది అనిపించింది. చూడండి ఎంత ఇది లేనిది ఇట్లా ఎంతమంది వచ్చి ఇట్లా చుడతారు, గిరి ప్రదక్షిణ చేస్తారు అట్లా అనేసి అనిపించింది. చూస్తుంటే నాకైతే ఫస్ట్ టైం వెళ్ళి చూశాను కదా, నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. ఎంత మహిమ లేదండి ఇంత జనాలు వచ్చి చుడుతూ ఉంటారు చెప్పండి. మీరు కూడా ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. మీ మనసులో కోరిక అనేది చెప్పుకొనేసి అక్కడ రాజగోపురం దగ్గర చెప్పుకొనేసి మనం ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఓం అరుణాచల శివ ఓం అరుణాచల శివ అంటూ మనసులో చెప్పుకుంటూ గిరి ప్రదక్షిణ చేయండి. ఇంకా వేరే కథలు ఏమీ మాట్లాడుకోకుండా మనం మనం దేవుని స్మరించుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి. ఇక నైట్లో చుడుతుంటే పోను పోను అసలు అంటే వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనే దేవుడు మనసు పుట్టిస్తాడండి. ఇంత దూరం నడుస్తున్నామని కూడా అనిపించదు. ఇక పోతుంటే జనాలతో పాటు నడుస్తుంటే మనకు ఇది కూడా రాదండి, టైర్డ్ అనిపించదండి. అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది మనం పోతూ ఉంటే. కాకపోతే చిన్న పిల్లల తోడుగా వెళ్ళాం కదండి, దానివల్ల మాకు లేట్ అయిందనమాట. ఇక అదే చెప్పాను కదా, దర్శనం చేసుకొని మళ్ళీ ఇటు చుట్టాలంటే మనకైతే ఓకే అండి, పిల్లలు పాపం నడవలేరు కదండి, దానివల్ల మాకు లేట్ అయింది. ఒక నాకు ఎక్కడెక్కడ టైం మీద అదంతా ఫుల్ అంటే కొద్ది కొద్దిగా షూట్ చేస్తూ వెళ్ళానండి. ఇక నాకు నైట్ చెప్పాను కదండి లెవెన్ ఫార్టీ ఫైవ్కు అలా స్టార్ట్ చేసి ఉంటామండి. మాకు మార్నింగు లేట్ అయిపోయిందండి.
మేమైతే అక్కడ దర్శనం చేసుకున్నామండి. దర్శనం ఆ రోడ్లో నుంచి అలానే ఆ దేవుడికి దండం పెట్టుకొని ఇంకా అట్లానే కంటిన్యూ చేసేసామన్నమాట. లోపలికి వెళ్ళలేదు. కానీ ఆ జనాలు ఫుల్లుగా ఉన్నారండి. ఆ జనాల్లో వెళ్ళి మనం వచ్చేందుకు ఇంకా లేట్ అయిపోతుంది. పిల్లలు ఇంకా లేట్, ఇంకా మళ్ళీ ఎండ వచ్చేసిందంటే కష్టం కదండి. అందుకని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. రోడ్ల నుంచే షూట్ చేసేసాను చూడండి. చాలా దేవస్థానాలు ఉన్నాయండి. అదే మనం ఓన్లీ గిరి ప్రదక్షిణకే వెళ్ళామనుకోండి, త్వరగా ఒక్కొక్క గుడి చుట్టుకుంటూ నిదానంగా వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏమంటున్నారంటే, మనం కూర్చొని వే కూర్చొని రెస్ట్ తీసుకొని నడిచేటప్పుడు ఇంకా నడవలేమంట అండి. పోతూ నడుస్తూ ఉంటేనే అంటే మనకు త్వరగా అయిపోతుంది గిరి ప్రదక్షిణ. కానీ కాళ్ళు నొప్పులు అంతగా వేయవు. కాకపోతే మనం రెస్ట్ ఇచ్చే కొద్దికి నరాలు అనేది ఇంకా ఎక్కువ ఇదవుతాయంట, నడవలేమని చెప్పారు. ఇంకా అక్కడక్కడ షాప్స్ ఉన్నాయండి. చాలా షాప్స్ ఉన్నాయి. రుద్రాక్షలు కానివ్వండి, సాంబ్రాణి, ఇంకా ఫుడ్ ఇవన్నీ కూడా చాలా చాలా షాప్స్ ఉన్నాయి. నైట్లో పిల్లలు ఏదన్నా ఆకలి వేస్తే కూడా కానీ రోడ్డంతా షాప్సే ఉంటాయండి. ఫుడ్ ఐటమ్స్ కానీ మామూలుగా, లేదంటే కాళ్ళకు రుద్దుకునే మందులు, ఇవన్నీ మసాజర్స్ మిషన్స్ కూడా. మేమైతే దాన్ని కూడా కొంచెం దూరం వెళ్ళాక పూర్తిగా కాలేదండి. తెల్లవారు తెల్లవారంగా ఎక్కువ పెయిన్ వచ్చేసింది అనమాట. పాదాలు అలవాటు లేకుండా చెప్పులు వేసుకుని నడిచి చెప్పులు వేయకుండా నడిచేందుకు అస్సలు కాలేదు. అందుకని చెప్పి మళ్ళా నేను మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలంతా కలిసి కాలు మసాజ్ అంటే ఒక టెన్ మినిట్స్కి ఫిఫ్టీ రూపీస్ అంటండి. కానీ ఎలా ఉంటుందో చేయించుకుందామని చెప్పి చేయించుకున్నాము. బాగానే ఉందండి. చేయించుకున్నాక కొంచెం పర్లేదు. మళ్ళీ కొంచెం ఫాస్ట్గా బాగానే నడిచారు పిల్లలు కానీ మేము కానీ బాగానే నడిచాము. కాకపోతే లాస్ట్లో వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిపోయింది కొద్దిగా. కాబట్టి మేము లాస్ట్ వచ్చేసరికి మాకు అంతా గిరి ప్రదక్షిణ అంతా చేసి వచ్చేపాటికి మాకు నైన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక అక్కడ భోజనాలు కూడా పెడుతూ ఉంటారండి. అంటే భక్తులు ఇలా ఎవరు మామూలు హోటల్స్ ఉంటాయి, మనం అమౌంట్ కట్టి తినేవి. ఇంకా ఒకటి రెండు చోట్ల వచ్చి భక్తులు మొక్కుకొని ఉంటారు కదండి, ఇంతమందికి అన్నదానం చేస్తామనేసి వాళ్ళు కూడా అన్నదానాలు చేస్తూ ఉంటారనమాట. ఆకలి వేస్తే తినచ్చు, ఫ్రీగా పెడుతుంటారండి. ఇక నెక్స్ట్ వచ్చే పౌర్ణమి వచ్చేసి చాలా శ్రేష్టం అంటండి. కానీ వాళ్ళు చెప్తున్నారు, ఏమంటున్నారంటే సంవత్సరం మొత్తం పౌర్ణమి వస్తుంది కదండి, పౌర్ణమి ప్రతి మంత్ వస్తుంది కదా, అన్ని పౌర్ణమి కన్నా నెక్స్ట్ చిత్ర పౌర్ణమి శ్రేష్టం అంటున్నారు. అంటే మన తెలుగులో మన కార్తీక పౌర్ణమి ఎంత ప్రాముఖ్యత అట్లా వీళ్ళకు చిత్ర పౌర్ణమి అంటండి. ఇది చాలా సంవత్సరం అంతా వెళ్ళి చుట్టే బదులు నెక్స్ట్ వచ్చే పౌర్ణమికి అంటే మే ట్వెల్త్కి వచ్చే పౌర్ణమికి చుడితే చాలా మంచిది అనేసి అంటున్నారు.
ఇక్కడ వచ్చి రుద్రాక్షలండి. నేను కూడా ఫస్ట్ ఏమనుకున్నానంటే ఇవి ఇన్ని ఉన్నాయి కదా, ఒకే కొమ్మ ఇట్లా కొమ్మకి ఉన్నాయి రుద్రాక్షలు, ఏమన్నా అతికిచ్చిండారా అట్టే కాసినాయి అని చెప్పి చూశాను. వెళ్తే లేదండి, రియల్ రుద్రాక్షలే. ఇక్కడ అక్కడ ఫోటో తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాను చూడండి. చాలా బాగుందండి చూడడానికి రుద్రాక్షలు. చూసారు కదా, సూపర్గా ఉన్నాయండి. ఇక మనకు లైటింగ్కి సరిగా రావట్లేదన్నమాట, చూ చూపిద్దాం అనుకున్నాను. ఇక అక్కడ వచ్చేసి ఏదో తిరునామలై అనేసి ఉందండి. చూడండి, చాలామంది రెస్ట్ తీసుకుంటూ నడుస్తూ ఉంటారు, నడుస్తూనే ఉంటారండి. కొందరైతే టూ త్రీ అవర్స్లో ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళకు టూ త్రీ అవర్స్ అయిపోతుందంటండి ప్రదక్షిణ. ఇక ఇక్కడైతే నేను చూడండి కాళ్ళ నొప్పులు అని చెప్పేసి మసాజ్ చేయించుకుంటున్నాను. కానీ అలా చేస్తుంటే చాలా బాగుందండి, చాలా రిలీఫ్ వచ్చిందనమాట. మన వెయిట్ అంతా పాదాలు పైన పడుతుంది కదండి, పాదాలు లాగేస్తాయి అన్నమాట. ఒక ఒక టెన్ కిలోమీటర్స్ అట్లా నడిచేలకు ఎక్కువ పెయిన్ వచ్చేసింది. అందుకని చెప్పేసి చేసుకుందాము అని చెప్పి చేయించాను. చాలా రిలీఫ్ వచ్చింది. ఇక ఇక్కడ కూడా చూడండి చేసుకుంటున్నారు చాలామంది అయితే. కొద్ది దూరం వచ్చాక అట్లా మసాజ్ చేసుకొని మళ్ళీ నడక అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మా ఫ్రెండ్ చేసుకొని వాళ్ళ పాప చేసుకుంటుంది. ఇక ఆ పాప వల్ల కూడా కాలేదు పాపం, బాగా తెల్లారిపోయింది చూడండి. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి కాబట్టి ఒకసారి మసాజ్ చేసుకొని వెళ్తే బాగా ఫాస్ట్గా నడవగలము అని చెప్పేసి చేయించుకున్నాము. చూడండి వస్తూనే ఉన్నారు జనాలు, ఒక్క క్షణం కూడా గ్యాప్ ఉందండి, వస్తూనే ఉన్నారు. నైట్ మేము స్టార్ట్ చేసింది లెవెన్ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు మార్నింగ్ చూడండి ఎంత జనాలు ఉన్నారో చూడండి, వస్తూనే ఉన్నారు. ఇక ఇక్కడ వచ్చేసి మోక్ష మార్గం, మోక్ష మార్గం లైన్ చూసేసి ఇంకా మన వల్ల కాదా లైన్లో నిలబడి ఉండడానికి, ఇంకొకసారి ఇంకొకసారి వెళ్ళినప్పుడు చూద్దామని చెప్పి వచ్చేసామండి. మోక్ష మార్గంలో వస్తూ ఇంకా ఒక వన్ మినిట్ కూడా తీయలేదండి షూట్, ఫుల్ జనాలు. ఇక అక్కడ సెక్యూరిటీ కూడా ఉన్నాడు, మధ్యలో దూరేస్తారని చెప్పేసి సెక్యూరిటీ కంట్రోల్ చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళ వల్ల కాలేదండి, అలా ఉన్నారు జన, ఫుల్ రష్ ఉన్నారు. అందుకని చెప్పేసి వచ్చేసాము.
చూడండి, ఇంకా మేము దగ్గర దగ్గర వచ్చేసామండి. ఇక్కడ నుంచి కూడా ఒక ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది.
ఇక మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో గిరి ప్రదక్షిణ అనేది అక్కడికే వెళ్ళి ముగించాలన్నమాట మన గిరి ప్రదక్షిణ అనేది. మేము రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసాం కాబట్టి రాజగోపురం దగ్గరే మేము ఎండ్ చేస్తున్నామండి. ఇక్కడికైతే వచ్చేసాం. మా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please subscribe.